హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కామారెడ్డి డిస్టిక్ నుండి MLHP పోస్ట్కి అప్లైడ్ క్యాండిడేట్ లిస్ట్ అయితే మనకు రావడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో కామారెడ్డి అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. మీకు ఫస్ట్ వన్ వస్తుంది కదా కామారెడ్డి అని బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది ఈ విధంగా. ఇక్కడ మీకు కిందికి స్క్రోల్ చేయగానే ఇక్కడ మీకు అప్లైడ్ క్యాండిడేట్ లిస్ట్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి బ్లూ కలర్ది. అది క్లిక్ చేయగానే మీకు పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఓన్లీ టూ మెంబర్స్ మాత్రమే అప్లై చేశారు. దాంట్లో ఒక క్యాండిడేట్కి మాత్రం మార్క్స్ మెమోస్ అయితే సబ్మిట్ చేయలేదు, ఒకసారి చూసుకోండి. Objections వచ్చేసి మీకు సెప్టెంబర్ థర్డ్ నుంచి సెప్టెంబర్ సిక్స్త్ వరకు మీరు వెళ్ళైతే మీరు రిమార్క్స్లో ఉన్నవైతే మీరు సబ్మిట్ చేయండి. టైమింగ్స్ వచ్చేసి ten A M to five P M అని అయితే మనకు మెన్షన్ చేశారు. నెక్స్ట్ మీకు MLHP బిఎంఎస్ డాక్టర్స్ అయితే ఉంటుంది పీడిఎఫ్. దీంట్లో కూడా చాలామంది అయితే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు. అలాగే దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే first class to fourth class వరకు బోనాఫైడ్ సర్టిఫికేట్స్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే ఇంకా కొంతమంది మార్క్స్ మెమోస్ కూడా సబ్మిట్ చేయలేదు. ఇవన్నీ అయితే ఒకసారి మీరు చూసుకోండి. రిమార్క్స్లో అయితే ఇవి ఉన్నాయి. మీరైతే Objections సెప్టెంబర్ థర్డ్ నుంచి సెప్టెంబర్ సిక్స్త్ ఈ డేస్లో అయితే మీరు వెళ్ళైతే మీ రిమార్క్స్లో ఉన్నవైతే సబ్మిట్ చేయండి. టైమింగ్స్ వచ్చేసి morning ten A M to five P M అని అయితే మనకు మెన్షన్ చేశారు క్లియర్గా, ఒకసారి అయితే మీరు చూసుకోండి. నెక్స్ట్ దీని తర్వాత మీకు బిఎస్ నర్సింగ్ పీడిఎఫ్ అయితే ఉంటుంది. దాంట్లో కూడా చాలామంది రిమార్క్స్ అయితే ఉన్నాయి. అయితే చాలామంది జిఎన్ఎం క్యాండిడేట్స్ మాత్రం అప్లై చేశారు. అటువంటి వారందరికీ మాత్రం రిమార్క్స్లో not eligible అని అయితే పెట్టారు, ఒకసారి అయితే చూసుకోండి. అలాగే ఇంకా కొంతమంది క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు. అలాగే ఇంకా కొంతమంది ఫోర్త్ ఇయర్ మెమో అయితే సబ్మిట్ చేయలేదు. అలాగే దాంతోపాటు కొంతమంది ప్రొవిజనల్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే ఇంకా చాలామంది అయితే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు బొనాఫైడ్స్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే ఇంకా కొంతమంది బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయలేదు. ఒకసారి అయితే చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా రిమార్క్స్లో అయితే ఉన్నాయి. మీరు ఇది మీరు ఈ రిమార్క్స్ అన్నీ కూడా అబ్జెక్షన్స్కి సెప్టెంబర్ థర్డ్ నుంచి సెప్టెంబర్ సిక్స్త్ వరకు మీరు అయితే వెళ్ళి సబ్మిట్ చేయండి ఆఫీస్లో. మీకు టైమింగ్స్ వచ్చేసి morning ten A M to evening five P M వరకు అయితే మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఎవరికైతే రిమార్క్స్లో ఉన్నాయో ఆ రిమార్క్స్లో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ మాత్రం అన్ని జిరాక్స్ కాపీస్ మీరు తీసుకెళ్ళి మీరైతే సబ్మిట్ చేయండి. ఈ లిస్ట్లో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ కామారెడ్డి MLHP పోస్ట్కి అయితే ఓన్లీ కామారెడ్డి డిస్టిక్ వాళ్ళు కాకుండా మెదక్ డిస్టిక్, అలాగే నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళు, అలాగే కరీంనగర్ డిస్టిక్ వాళ్ళు, అలాగే జగిత్యాల డిస్టిక్ వాళ్ళు, అలాగే సిరిసిల్ల డిస్టిక్ వాళ్ళు, ఇంకా ఇవి డిస్టిక్ వాళ్ళు అయితే అప్లై చేశారు. సో ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. అలాగే మీకు నెక్స్ట్ ఫైనల్ మెరిట్ లిస్ట్ రాగానే నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching.